ఈరోజు లౌకికవాదం రక్షణ ధ్యేయంగా లౌకిక కవనం, లౌకిక గానాన్ని ఆలపించడానికి ఇచ్చినటువంటి కవులకు, గాయకులకు శిరస్సు వచ్చి నమస్కరిస్తున్నాను. మహాకవి జాషువా అంటాడు, కనబడలేదు దైవతము గాని పదార్థము భారతంబునన్, కనబడలేదు సత్కులము కన్న మహాకళ భారతంబునన్, కనబడలేదు దైవతము గాని పదార్థము భారతంబునన్, కనబడలేదు సత్కులము కన్న మహాకళ భారతంబునన్, కనబడలేదు వర్ణమును కన్న పిశాచము, కనబడలేదు వర్ణమును కన్న పిశాచము భారతంబునన్, కనబడలేదు పంచముని కన్న నీచపు జంతువు ఏది. ఈరోజు రాజకీయంలోకి రాముణ్ణి లాగారు, మసీదు స్థానంలో మందిరం పెట్టారు. ఈ దేశంలో లౌకిక వాదమే అన్న మాట కనుమరుగయ్యే పరిస్థితుల్లో మనం లౌకిక గానాన్ని ఆలపిస్తూనే ఉన్నాం. మనమైతే ఇప్పుడు ఆలపిస్తున్నాం, ప్రజానాట్య మండలి అయితే ఎప్పుడో ఆలపించింది. అయోధ్యలోని రాముడున్నాడంటారా, అరునూరైనక్కడ గుడి కడతామంటారా, గుడిలోనే ఉన్నాడా రాముడైతే దేవుడు, మతం పేరిట మారణ హోమం నివారించగారండి, సర్వమతాల సామరస్యమి భారతీయతన చాటండి అని ఎప్పుడో ఎన్నో ఏళ్ల క్రితమే ఈ లౌకిక గానాన్ని ఆలపించినటువంటి నేల ఈ తెలుగు నేల. అందుకని భారతదేశంలో ఇటువంటి ఆలాపనలు, గానాలు సాగుతూనే ఉండాలి. అందుకని నేనంటున్నాను, అడుగుతుంది నేటి భారతం, అడుగుతోంది నేటి భారతం బతుకున భారత రాజ్యాంగం, అడుగుతోంది నేటి భారతం బతుకున భారత రాజ్యాంగం, అడుగుతోంది నేటి భారతం బతుకున భారత రాజ్యాంగం. బరువెక్కిన గుండెతో పాడుతున్న పచ్చి నిజం, బరువెక్కిన గుండెతో పాడుతున్న పచ్చి నిజం, అడుగుతోంది నేటి భారతం బతుకున భారత రాజ్యాంగం. మతోన్మాద సర్పము పడగ విప్పి కాటేస్తుంటే మనువాదుల చేతుల్లో దేశం బలి అయిపోతుంటే, అడుగుతోంది నేటి భారతం బతుకున భారత రాజ్యాంగం, అడుగుతోంది నేటి భారతం బతుకున భారత రాజ్యాంగం.
వెనకబడ్డ జాతుల కోసం ఇచ్చెను కదా రిజర్వేషను, పెట్టినారు దానిని ఇప్పుడు ఐసీలో వెంటిలేషను. వెనకబడ్డ జాతుల కోసం ఇచ్చెను కదా రిజర్వేషను, పెట్టినారు దానిని ఇప్పుడు ఐసీలో వెంటిలేషను. భూ పంపిణీ జరగాలన్నారు ఎండుతున్న పేగుల కోసం. భూ పంపిణీ చట్టం ఇప్పుడు రాబందుల పాలైంది. నిరుపేదల ఆకలి కేకలు అంటుతున్న ఆకాశం ఆవిరైపోతుంది. అంబేద్కరు ఆశయం ఒక్కొక్కటి రెక్కలు విరిచి ఎగరలేని పక్షిని చేసి, ఒక్కొక్కటి రెక్కలు విరిచి ఎగరలేని పక్షిని చేసి ఎక్కి ఎక్కి ఏడుస్తున్నారు ముసలి కన్నీరు గార్చి. అడుగుతోంది నేటి భారతం బతుకున అంబేద్కర్ ఆశయం. అడుగుతోంది నేటి భారతం బతుకున భారత రాజ్యాంగం, బతుకున భారత రాజ్యాంగం. కుల వ్యవస్థ పోవాలన్నారు వెలివాడల బతుకులు చూసి, ఆ కులముని బతికిస్తున్నారు మనిషి మధ్య గీతలు గీసి. మతాలన్నీ సమానమంటూ చాటెను కథ లౌకిక తత్వం, మతాలన్నీ సమానమంటూ చాటెను కథ లౌకిక తత్వం. మత చిచ్చును రగిలిస్తున్నారు ఓట్ల కొరకు నేడు నిత్యము. సామాజిక న్యాయం ఇప్పుడు అవుతున్నది సమాధి, సామాజిక న్యాయం ఇప్పుడు అవుతున్నది సమాధి. హిందుత్వం పేరుతో అవుతున్నాడు మనిషి బలి. కత్తికేమో తేనెను పూసి ఓట్ల, కత్తితేమో తేనెను పూసి ఒట్టి ప్రేమ వలక పోసి అంబేద్కరు కన్న కలలను 125 అడుగుల విగ్రహాన్ని లేపి, 125 అడుగుల విగ్రహాన్ని లేపి సంబరాలు జరిపి ఈనాడు ఆ అంబేద్కర్ రాజ్యాంగాన్ని, అంబేద్కర్ ఇచ్చిన ఫలాలని మనకు దక్కనీయకుండా చేస్తున్నటువంటి దుస్థితి. అంబేద్కరు కన్న కలలను సంపుతుండ్రు కత్తిని పూసి. అడుగుతోంది నేటి భారతం బతుకున భారత రాజ్యాంగం. అడుగుతోంది నేటి భారతం బతుకున భారత రాజ్యాంగం. బరువెక్కిన గుండెతో పాడుతున్న పచ్చి నిజం, బరువెక్కిన గుండెతో పాడుతున్న పచ్చి నిజం.
రాజ్యాధికారం సాధించుటకు ఇచ్చినాడు ఓటు హక్కును, బలిసినోళ్ల బరిలో దింపి ఓడించిరి ప్రజాస్వామ్యము. భరతమాత కీర్తి కిరీటం తను రాసిన రాజ్యాంగం కూల్చివేయ చూస్తున్నారు, అమలు చేయమను ధర్మం. భరతమాత జై అంటూనే అడుగడుగున అత్యాచారం, భరతమాత జై అంటూనే అడుగడుగున అత్యాచారం. మానేది ఇప్పుడు స్త్రీ జాతికి గుండెకు గాయం. దేశభక్తులంటూ చెప్పి మేకతోలు వేషం గప్పి దేశాన్ని పాలిస్తున్నది మతోన్మాద పాలక తత్వం. అడుగుతోంది నేటి భారతం, బతుకున భారత రాజ్యాంగం. బరువెక్కిన గుండెతో చెబుతున్న పచ్చి నిజం, బరువెక్కిన గుండెతో పాడుతున్న పచ్చి నిజం, బరువెక్కిన గుండెతో పాడుతున్న పచ్చి నిజం. ప్రభుత్వ సంపద జాతీయం అయితేనే అభివృద్ధి అన్నాడు. కార్పొరేట్ల కమ్ముడు బిట్టి ప్రజల సొమ్ముడీనాడు. గొంతెత్తి అడుగుతుంటే దేశద్రోహి ముద్ర వేసి, పిడికిలెత్తి ప్రశ్నిస్తుంటే చేతులకు బేడీలేసి, ప్రజాస్వామ్య రాజ్యము గొంతు నిలిమి పడుతుంటే పావురాన్ని రెక్కలగట్టి పంజరముల నెడుతుంటే ఎన్నాళ్ళ నీక చూద్దాం, మతోన్మాద నిదిరిద్దాం, బతికిద్దాం బతికిద్దాం అంబేద్కర్ ఆశయం. ఎన్నాళ్ళ నీక చూద్దాం, మతోన్మాద నిదిరిద్దాం, బతికిద్దాం బతికిద్దాం అంబేద్కర్ ఆశయం, బతికిద్దాం బతికిద్దాం భారత రాజ్యాంగం. జై భీమ్.